హాయ్ అండి, welcome to our channel VARA cooking and unboxing. Butter ఇంట్లోనే చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకుందాం చూడండి. ఎక్కువ కాస్ట్ అవ్వకుండా చక్కగా, బయట అయితే చాలా కాస్ట్ పెట్టాలి కదా ఈ butter కోసం. ఇంట్లో అయితే చక్కగా క్వాలిటీగా ఎట్లా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్ చేసేస్తాం చూడండి. మనము ఫుల్ క్రీమ్ మిల్క్ పాలు వాడినట్లయితే పైన మేగడ వస్తుంది కదండి, వాటిని ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత మేగడ అనేది పైకి వచ్చేస్తుంది. వాటి మేగడని తీసుకుంటూ బాక్స్లో స్టోర్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. నేను మేగడంతా కూడా వన్ మంత్ నుంచి స్టోర్ చేస్తే ఇలా రావడం జరిగింది. అది డీప్లోంచి బయట పెట్టేసి ఒక వన్ అవర్ బయట వదిలేసిన తర్వాత రూమ్ టెంపరేచర్లో దాన్ని కాస్త కూలింగ్ వాటర్ పోసేసి మిక్సీ పట్టించేయాలండి. మిక్సీ తిప్పిస్తే కనుక మనకి venna అనేది ఇట్లా వచ్చేస్తుంది, సపరేట్ అయిపోద్ది. తర్వాత మనకి ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం అలాగ venna అనేది ప్రిపేర్ చేసేసుకుందాము. దీన్ని రెండు మూడు సార్లు కడుక్కోవాలండి, స్మెల్ రాకుండా ఉంటుంది చక్కగా. చూడండి venna ఎంత వస్తుందో. మనకి గేదె పాలన్నా పర్వాలేదు, లేదంటే ఫుల్ క్రీమ్ మిల్క్ పాలు ఉంటాయి చూసారా, అవన్నా సరే చక్కగా venna బాగా వస్తుంది. ఇది నేను వన్ మంత్ని స్టోర్ చేశానండి, చాలా venna రావడం జరిగింది. నేను ఒక ఉండతో మాత్రం ఒక హాఫ్ కేజీ butter చేస్తున్నాను, మిగతాది నెయ్యి ప్రిపేర్ చేసేస్తాను. జస్ట్ ఆ పైది మాత్రమే తీసాను చూడండి. ఈ butter ప్రిపేర్ చేసే విధానం, కాస్త ఉప్పు వేసుకోండి, అట్లాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. చక్కగా మనకి ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. మళ్ళీ కావాలంటే ప్రిపేర్ చేసుకోండి, మరి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోకుండా. మనం ఏం ప్రిజర్వేటివ్స్ ఏమి ఉంచుకోం కాబట్టి, ఇంట్లోదే కాబట్టి మనకు ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వాడేసుకుంటే సరిపోతుంది. బయట అయితే ప్రిజర్వేటివ్స్ వేసి కాస్త ఎక్కువ నిల్వ ఉండేటట్టు పెడతారు. మనకు హాఫ్ కేజీ butter కొనాలంటే బయట చాలా కాస్ట్ అండి. తర్వాత అందరికి కూడా అవైలబుల్ దొరకదు మనకి. దీన్ని ఇలా కలిపేసుకోండి మొత్తం కూడా. ఇప్పుడు మనం ఒక butter పేపర్ తీసుకొని, butter పేపర్ ఉన్నా లేకపోయినా పాలిథిన్ కవర్ ఉన్నా పర్వాలేదు, దాని మీద కలుపుకున్న ఈ వెన్ననంతటిని కూడా చక్కగా అలా వేసేసుకుందాము. బట్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో చక్కగా వాడేసుకోండి, బాగుంటుంది. దీనికి మన మంత్రి సత్యనారాయణ గారు కూడా చెప్తారు కదండి, మనకి ఆయిల్ ప్లేస్లో రోజు కొద్దిగా butter వేసుకొని cooking చేసేసుకున్న, వంట చేసుకున్న కూరల్లో అట్లా హెల్త్కి చాలా మంచిది కదా. ఇటు ఒకసారి అట్లాగా ప్రెస్ చేస్తూ నొక్కండి butter పేపర్ని. రూమ్ టెంపరేచర్లో ఉంది కాబట్టి మెత్తగా ఉంటుంది. ఇటు ఇటు కూడా అలా ప్రెస్ చేసి చక్కగా అలా పెట్టుకోండి. నాలుగు వైపులా కార్నర్లు ఫోల్డ్ చేసుకోండి. ఈ butter కొనాలంటే హాఫ్ కేజీ butter చాలా కాస్ట్ ఉంటుందండి. మనకి చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మొత్తం తీసిన బటర్తో అయితే నాకు టూ కేజీస్ దాకా వస్తుంది. నాకు అంత అవసరం లేదని ప్రస్తుతానికి ఒక హాఫ్ కేజీ వరకు చేస్తున్నాను నేను. మిగిలినది మా నెయ్యికి మరగబెట్టేస్తున్నాను నేను.
అలా ఫోల్డ్ చేసుకోండి. మనకి విడిపోతుందంటే కనుక ఇలాగ మనకి ఎయిర్ బ్యాండ్, రబ్బర్ బ్యాండ్ పెట్టేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉన్నా సరిపోతుంది మనకి. వన్ అవర్ కన్నా గట్టిగా అయిపోతుంది, venna అనేది బిగిసిపోతుంది కదా. ఇప్పుడు మళ్ళీ మనం ఆ షేప్ కావాలి తీపోతుంది అనుకుంటే కనుక తీసేసుకొని ఎయిర్ బ్యాండ్ తీసేసుకోండి, సరిపోతుంది. కంపల్సరీ వన్ అవర్ అన్నా ఫ్రిడ్జ్లో ఉంచారంటే కనుక డీప్లో చూడండి చక్కగా ఇలా తయారైపోయింది butter అనేది. మనకు home made butter, ఏం ప్రిజర్వేటివ్స్ లేకుండా హెల్త్కి చాలా మంచిది కదండి butter అనేది. బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది, సింపుల్గా మన ఇంట్లో చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది అనేది. అంతేనండి, butter మన home made butter చాలా ప్రి ఈజీగా ప్రిపేర్ అయిపోయింది. దీన్ని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని డీప్లో పెట్టుకోవడమేనండి. వాడుకునే ముందు రూమ్ టెంపరేచర్లో పెట్టుకుంటే కాస్త మెల్ట్ అవుతూ ఉంటుంది. వీటితో బ్రెడ్ కానీ ఏదన్నా చక్కగా మనకి butter అన్ని విధాల్లో చక్కగా ఉపయోగపడుతుంది. చాలా కాస్ట్ లేకుండా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చక్కగా కూడా ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇంకా ఎక్కువ ఉంటుంది కానీ ఎప్పటికప్పుడు ఫ్రెష్ చేసుకుంటే బాగుంటుంది కదా. మరిన్ని వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మనకి ఛానల్ నచ్చబట్టే కదండి సబ్స్క్రైబ్ చేశారు. మన ఛానల్లో ఉన్న వీడియోస్ కూడా ఒకసారి చూస్తూ ఉండండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.